నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అదుపు తప్పి బస్ ప్రమాదం, కల్వర్టుకు ఢీకొట్టడంతో ఐదుగురికి తీవ్ర గాయాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు నుండి 28 గ్రామం మీదుగా భద్రాచలం వెళ్తున్న మణుగూరు డిపోకు చెందిన హయ్యర్ బస్సు బూర్గంపాడు మండలం మోతె గ్రామం వద్ద అతివేగానికి అదుపు తప్పి రహదారి కాలువలోకి దూసుకెళ్లడంతో ఐదుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలు కాగా వారి పరిస్థితి విషమంగా ఉందని, మరో 25 మంది ప్రయాణికులకి స్వల్ప గాయాలు కాగా వీరిని భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రమాద ఘటన తెలుసుకున్న బూర్గంపాడు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ప్రమాదానికి బస్సు డ్రైవర్ అతివేగమే కారణమని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. Reporting SR7 TV news Telangana state incharge.